ఉత్సాహగానము చేసెదను, రక్షణ శృంగము నీవేనని, స్తుతి అర్పణలతో ఆరాధింతును, ఆశ్రయదుర్గము నీవేనని. ఉత్సాహగానము చేసెదను, రక్షణ శృంగము నీవేనని, స్తుతి అర్పణలతో ఆరాధింతును, ఆశ్రయదుర్గము నీవేనని. హల్లెలూయా యెహోవా రాఫా రోహి, యెహోవా షమ్మా షాలోమ్, యెహోవా ఈరే, యెహోవా నిసి, ఎల్ షడాయ్ ఎల్ ఎలోహి. హల్లెలూయా యెహోవా రాఫా రోహి, యెహోవా షమ్మా షాలోమ్, యెహోవా ఈరే, యెహోవా నిసి, ఎల్ షడాయ్ ఎల్ ఎలోహి. ఉత్సాహగానము చేసెదను, రక్షణ శృంగము నీవేనని, స్తుతి అర్పణలతో ఆరాధింతును, ఆశ్రయదుర్గము నీవేనని. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న క్రీస్తునందున్న మా ప్రియులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. మీకేమైనా ప్రార్థనా అవసరతలు కావలసినట్లయితే, ప్రార్థన చేయించుకోవాలనుకుంటే మా ఫోన్ నంబర్లకు ఫోన్ చేయండి. మీరు ఖచ్చితంగా మీ ప్రార్థన అవసరతల కొరకు మాకు సంప్రదించండి. ప్రతి సమయంలో కూడా మేము మీకు అందుబాటులో ఉంటాము. మీ కొరకు ప్రార్థిస్తామని ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాం. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. దైవజనుడు అపోస్తలుడైన పౌలు తాను చేసిన సేవా పరిచర్యల్లో పరిశుద్ధాత్మను గురించిన అనుభవాలు కొన్ని చెప్తా వచ్చారు. యేసు ప్రభు కూడా పరిశుద్ధాత్మ అనే అనుభవాన్ని ఆయన కూడా సాక్ష్యంతో సహా పొంది ఈ భూమి మీద సంచరించినటువంటి కాలమంతా కూడా ఆయన పరిశుద్ధాత్మ ద్వారా చేసిన పరిచర్యని ఈరోజు మనం ధ్యానిద్దాం.
పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 3వ అధ్యాయాన్ని మొదటి వాక్యాన్ని మీకు వినిపిస్తాను. ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. అలా చదువుకుంటా కిందకు వచ్చినప్పుడు 11వ వాక్యంలో, మారు మనస్సు నిమిత్తం నేను నీళ్లలో మీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను, ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తిసం ఇచ్చును. అలాగే చదువుకుంటూ 16వ వచనాన్ని మనం గమనిస్తే, యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె తన మీదకి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. దేవునికి స్తోత్రం. చదవబడిన ఈ లేఖన భాగంలో 3 చోట్ల మనం గమనిస్తున్నాం. 3 చోట్లలో మొట్టమొదటిది ఆ దినముల యందు బాప్తిసం ఇచ్చు యోహాను సంగతి మనం చదువుతున్నాం. మొదటిది, యోహాను దేవుని చేత పంపబడిన వాడు అని వాక్యం సెలవిస్తుందండి. దేవుని చేత పంపబడినటువంటి యోహాను క్రీస్తును గురించి సాక్ష్యం చెప్తున్నాడు. ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుణ్ణి కాదు అని. ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తిసం ఇస్తాడని యోహాను దేవుని చేత పంపబడిన వాడు చెప్పడం మనం వింటున్నాం. యేసు క్రీస్తు తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు ఆయన బాప్తిసం పొందిన తరువాత బాప్తిసం ఇచ్చినటువంటి ఆ యోహాను చేతుల్లో యేసుప్రభు బాప్తిసం పొందేటప్పుడు ఆయన ఒక మాట అన్నారండి, దేవుని చిత్తము యావత్తు నెరవేరునట్లుగా ఇప్పటికీ ఇలాగు కానిమ్ము అని. దేవునికి స్తోత్రం. బాప్తిసం ఇచ్చే యోహాను బాప్తిసం ఇచ్చిన తర్వాత యేసు ప్రభు ఒడ్డునకు వచ్చాడట. ఆయన వచ్చి ఒడ్డునకు వచ్చి నిలబడిన వెంటనే ఆకాశము తెరవబడింది. ఆకాశం తెరవబడటం అంటే ఈ రోజున కన్నులెత్తి ఆకాశం వైపు చూసినప్పుడు పరలోకము నుండి రావలసినటువంటి ఈవులు పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకు అనుగ్రహిస్తారని మనం ఈ వాక్యంలో గమనించగలం. వాక్యం సెలవిస్తుంది, ఆకాశము తెరవబడింది, దేవుని ఆత్మ ఆకాశము నుండి దిగి వచ్చి యేసు ప్రభుని గురించి సాక్ష్యం పలుకుతున్నాడు. ఏమనంటే, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు అని. ఆకాశం తెరవబడటం, పరిశుద్ధాత్ముడు దిగి రావటం, దిగి వచ్చినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభుని గురించి సాక్ష్యం చెప్పడం, ఈ మూడు మనం ఆ వాక్య భాగంలో గమనిస్తాం. ఆకాశం తెరవబడటం గురించి మనం ఇందాక విన్నాం. ఆకాశం తెరవబడటం అంటే పరలోకం నుండి రావాల్సినటువంటి ఆశీర్వాదాలన్నీ ప్రభు మనకు అనుగ్రహిస్తాడు అని. అబ్రహాము తన రోజుల్లో లోతుని తన సహోదరుని చెరపట్టుకుని తీసుకెళ్లిపోయినప్పుడు అబ్రహాము తన ఇంట అలవరచబడినటువంటి జనాన్ని వెంటబెట్టుకుని ఆ రాజుల్ని తరిమి, చెరపట్టినటువంటి రాజుల్ని తరిమి, లోతుకున్నటువంటి ఆస్తిని, స్త్రీలని అందరినీ తీసుకొచ్చి సొదొమ రాజులకి మరలా వారి ఆస్తిని, లోతుకు ఉన్నటువంటి యావదాస్తిని మరలా అతనికి అప్పగించినప్పుడు ఆ రాజులన్న మాట ఏంటో తెలుసండి. రాజులు ఏమంటున్నారంటే, అయ్యా, మా స్త్రీలు మా రక్త సంబంధికుల్ని మాకు అప్పగించావు, మాకు అది చాలు. నీవు తీసుకొచ్చినటువంటి సొమ్ము ఇదంతా నీవే తీసుకో అని అబ్రహాముతో సెలవిచ్చినప్పుడు అబ్రహాము వాళ్లతో అన్నాడు, మీరిస్తే నేను అభివృద్ధి పొందానని, మీరిస్తే అభివృద్ధి పొందానని మీరు అంటారు, అందుకని మీరిచ్చింది ఏది నాకొద్దు అంటాడు. మెల్కీసెదెకు అబ్రహామును ఎదుర్కొని అబ్రహాము తన 10వ వంతును మెల్కీసెదెకుకు చెల్లించినప్పుడు మెల్కీసెదెకు అబ్రహాముతో చెప్తున్నటువంటి మాటల్ని మనం మరొకసారి ధ్యానిద్దాం. ఆదికాండంలో 14వ అధ్యాయాన్ని 18వ వాక్యాన్ని నేను చదివి వినిపిస్తాను. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రాహామును ఆశీర్వదించి, ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడునుగాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అనియు చెప్పెను. అప్పుడతడు అన్నిటిలో ఇతనికి 10వ వంతు ఇచ్చెను. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చదివితే 7వ అధ్యాయంలో ఆయన ఆదియు అంతము లేనివాడని మనం చదువుతున్నాం.
ఆయన వంశావళి లేనివాడని మనం చదువుతున్నాం. తల్లియు తండ్రియు లేనివాడని మనం చదువుతున్నాం. సమాధానానికి రాజు అని మనం చదువుతున్నాం. షాలేము రాజు అని మనం చదువుతున్నాం. ఆ షాలేము రాజుకు సర్వోన్నతుడనైన దేవునికి యాజకుడైన మెల్కీసెదెకుకు అబ్రహాము 10వ వంతు ఇచ్చాడట. ఎప్పుడు ఇచ్చాడు 10వ వంతు అంటే, అబ్రహామును ప్రభు ఆశీర్వదించినప్పుడు మెల్కీసెదెకు దిగి వచ్చి సర్వోన్నతుడైన దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక అన్నప్పుడు అబ్రహాము మెల్కీసెదెకుకు 10వ వంతును చెల్లించాడు అని మనం బైబిల్లో చదువుతున్నాం. దేవునికి స్తోత్రం. ఆశీర్వాదాలు ఆకాశం తెరవబడుటను బట్టి తండ్రి తన చిత్తం వలన మనకు అనుగ్రహించాలన్న ఆశీర్వాదాలు ఇదిగో పరిశుద్ధాత్మని ద్వారా మనం చూస్తున్నాం. ఇక్కడ మెల్కీసెదెకు ఆ కాలంలో అబ్రహామును ఎదుర్కొన్నాడు. యేసు ప్రభు కాలంలో ఆకాశం తెరవబడింది, పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు, మంచి సాక్ష్యాన్ని ఇచ్చాడు. ఈ రోజున ఆకాశం వైపు ఎత్తి ఎవరు చూడట్లేదు. యేసు ప్రభు కూడా రొట్టెల్ని పంచేటప్పుడు ఆ కొండ మీద ప్రసంగం అయిపోయిన తర్వాత అందరూ ఆకలిగా ఉన్నారు. ఆకలిగా ఉన్నటువంటి జనాన్ని చూశారు ప్రభు. తన ప్రాణం విలవిల్లాడిపోయింది. నా కొరకు వచ్చారు, నన్ను శ్రద్ధగా వెతుకుతూ వచ్చారు, వీరికి ఏదన్నా నేను చెయ్యాలనుకున్నాడు. అంతలో శిష్యులందరూ చెప్పారు, మనం ఇంతమందికి చేసి పెట్టలేం బాబు, ఈ రొట్టెలు కానీ వాళ్ళకి కావలసిన నీళ్లు కానీ మనం ఎక్కడి నుంచి తీసుకొస్తాం అరణ్యంలో అన్నారు. ప్రభు విశ్వాసంగా అలాగే ఉండి చూస్తున్నారు. అంతలో ఒక చిన్నవాడు వచ్చాడండి. 5 రొట్టెలు 2 చిన్న చేపల్ని తీసుకొచ్చి, అయ్యా నా దగ్గర ఉన్నాయి అన్నాడు. ఆ చిన్న వాని హృదయాన్ని చూసినటువంటి దేవుడు ఆ 5 రొట్టెల్ని 2 చిన్న చేపల్ని తీసుకొచ్చి గంపల్లో వేసి ఆ గంపల్ని ఆకాశం వైపుకి ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఇది వారికి పంచిపెట్టమని కిందకు దించిస్తే 12 గంపలు సహా నిండిపోయాయి, మిగిలిపోయాయి. జనులందరూ తిని తృప్తి పొందారు. 7,000 మంది పురుషులు వారి కుటుంబాలన్నీ ఆదరించబడ్డాయి. వారి ఆకలి తీర్చబడింది, వారు ఆశీర్వదించబడ్డారు. అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. ఈ రోజున ఆకాశం వైపు కనులెత్తి దేవుని వైపు చూసే అనుభవంలోనికి అనేకులు రావట్లేదు. గనుకనే శ్రమలు, శోధనలు, నిందలు, అవమానాల బాటలు నడుస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం పొందుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ అనే వరాన్ని మనం పొందుకున్నప్పుడు తండ్రితో మాట్లాడే అనుభవం మనకు వస్తుందని, ప్రభు అయిన యేసు క్రీస్తు మన కొరకు విజ్ఞాపనం కూడా చేస్తాడని మనం తెలుసుకోవాలి. ఇది బైబిల్లో ఉన్న వాక్యాల యొక్క నగ్న సత్యం. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు ఆశీర్వదించడానికే వచ్చాడండి మనల్ని. ఏ ఆత్మ నశించడం మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఇష్టం లేదు. ఆయన ఈ భూలోకాన్ని విడిచి ఆరోహణమై వెళ్ళిపోయేటప్పుడు అన్నారు, నేను వెళ్ళుట మీకు ప్రయోజనకరం, నేను వెళ్ళి మీకు వేరొక ఆదరణకర్తను పంపుతాను, ఆయన సదాకాలం మీతో ఉంటాడు అని మనం ఆయన చెప్పడం వింటున్నాం. అపొస్తలుడైన పౌలు వారి జీవితాలు మనం చూస్తే అతను చేసినటువంటి సేవా పరిచర్య యావత్తు పరిశుద్ధాత్మ లేకుండా ఎక్కడా అతను పరిచర్య చేయలేదు. దేవునికి స్తోత్రం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 29వ వాక్యాన్ని చదువుకుందాం. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు అని మనం చదువుతున్నాం. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరిచే కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. ఆత్మ పొందారు, భాషలు మాట్లాడుతున్నారు, ఇంటికి వెళితే కృంగిపోతున్నారు. ఆత్మ పొందుకుంటున్నారు, దేవుని మందిరంలో భాషలు మాట్లాడుతున్నారు, ఇంటికి వెళ్ళేటప్పటికీ శ్రమలు అనుభవిస్తున్నారు, శోధనలు అనుభవిస్తున్నారు, సాతాను చేతుల్లో ఓడిపోతున్నారు. కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందిన మనం ఆయన్ని దుఃఖపరిచే కార్యక్రమాలు చేయకూడదు. ఒకసారి ఆత్మ భాషలు మాట్లాడిన తర్వాత మన నోటిని ప్రభు కాల్చి పరిశుద్ధపరిచి అపవిత్రమైన జనం మధ్యలో ఉన్నటువంటి మనల్ని ప్రభు వేరుపరచి తన ఆత్మతో నింపిన తర్వాత మరలా లోకం వైపు తిరిగి దుర్భాషలు మాట్లాడుతూ దేవుని మందిరానికి వెళ్ళినటువంటి మనలో మార్పు లేకుండా, మనం మార్చబడకుండా, మారు మనస్సు లేకుండా జీవిస్తే శ్రమలు తప్పవన్న మాట వాస్తవం. యేసు ప్రభు అపవాది చేత శోధించబడటానికి ఆత్మ వలన కొనిపోబడ్డాడండి. కొనిపోబడినప్పుడు శరీరానికి సంబంధించిన శోధనలు అనేకమైనవి యేసు ప్రభు కూడా అనుభవించారు. ఒకసారి బాగా ఆకలిగా ఉన్నాడు యేసు ప్రభు. 40 దినాల ఉపవాసం ఉండి దివారాత్రములు బాగా ఆకలిగా ఉన్నాడు. బాగా ఆకలిగా ఉన్నటువంటి యేసు ప్రభుని సాతాను చూస్తున్నాడు. సాతాను చూస్తూ అంటున్నాడు, ఇదిగో ఈ రాళ్లని రొట్టెగా చేసుకుని తిను, నీవు సర్వోన్నతుడైన దేవుని కుమారుడివి కాదు అంటున్నాడు. ఆకలిగా ఉన్నటువంటి యేసు ప్రభుని చూసి శోధించాలని వచ్చాడు. పొరపాటున రాళ్లను గాని రొట్టెలుగా చేసుకుని తింటే ఈరోజు మనం ఇల్లు కట్టుకోలేకపోయే వాళ్ళం, ఈ భూమి నిలబడేది కాదు. అందుకని ప్రభు ఏమని సెలవిచ్చారంటే, ఇదిగో నా తండ్రి చిత్తంలో ఉన్నాయన్నీ, నా తండ్రి సృష్టించాడు వీటన్నిటినీ, నా తండ్రి సర్వాధికారి లోకానికి, ఆయన నాకేమి చెయ్యింది నేనేమి చేయలేను, శోధిస్తున్న అపవాది నా దగ్గర నుండి తొలగిపోమన్నాడు. అపవాది ఆయన దగ్గర నుంచి వెళ్ళిపోయాడు.
మిమ్మల్ని శోధించడానికి వచ్చిన అపవాదిని మీరు ఎదిరిస్తున్నారా? లేకపోతే అపవాదికి లొంగిపోయి పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నారా? యేసు ప్రభు జీవితంలో మనం గమనిస్తే ఆయన ఆత్మను అనుసరించి చేసిన పరిచర్య ఎంతో ఉంది. ఆత్మ వలన ఆయన అరణ్యంలో కొనసాగిపోయాడు. ఆత్మ వలన ఆయన అనేక అద్భుతాలు జరిగించారు. ఆత్మ వలన సూచక్రియలు, మహత్కార్యాలు జరిగించడం మనం చూస్తున్నాం. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నారు చాలా మంది. ఆ దుఃఖపరిచే మూలాన వారు ఆశీర్వదించబడలేకపోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గనుక మీరు గమనించి ఆ పరిశుద్ధాత్మను దుఃఖపరచగా సాత్వికముతో ఆయన అంగీకరించి శక్తిగల వాక్యాన్ని ఆశ్రయించి దేవునిలో గనుక మీరు కొనసాగితే ఇదిగో పరిశుద్ధాత్మని ద్వారా కలిగే ఆశీర్వాదాలు, ఆకాశం తెరవబడుతుంది. ఆకాశమునకు భూమికిని సృష్టికర్త యగు దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి మీ ముందు, నా కొరకు, మీ కొరకు సిద్ధంగా ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు అని మాత్రం మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం. అదే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో 18వ వాక్యం మనం చదివితే, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మ పూర్ణులై ఉండుడి. ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. క్రీస్తునందలి భయముతో ఒకనికి ఒకడు లోబడి ఉండుడి. దేవునికి స్తోత్రం. ఆత్మ ద్వారా మనం కొనసాగుతూ ఉన్నప్పుడు మనలో ఆత్మ సంబంధమైన కీర్తనలే ఉండాలి. పరిశుద్ధాత్మ ద్వారా మనం కొనసాగేటప్పుడు శరీర సంబంధమైన కోరికల వైపు మనం తిరగకూడదు. ఆత్మ సంబంధమైన పరిచర్యను, జీవితాన్ని మనం చేస్తూ ఉన్నప్పుడు దేవునికి లోబడి ఉండాలి. దేవుడు ఆజ్ఞాపించిన వారికి లోబడి ఉండాలి. ఇది పరిశుద్ధాత్ముని సంతోషపరిచే కార్యక్రమాలని మనం చదువుతూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అయితే ఆత్మ పూర్ణులై ఉండడం మాత్రం మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మనం చదివితే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందలి మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చునని ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వాక్యంలో మనం చదువుతున్నాం. మహిమ అనే పదానికి అర్థం ఏంటో తెలుసండి? మహిమ అనే పదానికి అర్థం ఏంటంటే ఆత్మ అని కీర్తనల గ్రంథంలో మనం చదువుతాం. ఆత్మ దేవుడు పెట్టిన దీపమని 18వ కీర్తనలో, నా దీపం వెలిగించువాడవు నీవే, నీ సహాయం వలన నేను సైన్యములను జయిస్తానని కీర్తనకారుడైన దావీదు ఆ కీర్తనని రచించాడు. సామెతల గ్రంథం 20వ అధ్యాయం 27వ వాక్యంలో మనం చూస్తే, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమని వాక్యం చెబుతుంది. మరి మన ఆత్మని దురాత్మకు అలవాటు పరిస్తే ఆ ఆత్మ, మన ఆత్మ పాతాళానికి వెళ్తుంది. ఈ ఆత్మని దేవునికి అలవాటు చేస్తే పరిశుద్ధాత్ముడు మన జీవితాలని పరిపాలించి మనకు మన జీవితాలకు, మన కుటుంబాలకు ప్రభువుగా ఉండి మన ఆత్మని పరలోకానికి కొనిపోతాడు. మరి మీరు ఎవరికి అప్పగించుకుంటారో, మీకు కావలసిన ఆత్మ ఎలాంటి ఆత్మ కావాలో ఒకసారి మీరు జాగ్రత్తగా గమనించండి. మీ జీవితాల్లో ఉన్నటువంటి కొరతల్ని, లోటుపాట్లను సరిచేసుకోండి. దేవునికి స్తోత్రం. మరొక చిన్న మాటను చెప్పి నేను ముగిస్తానండి. అదేంటంటే, క్రీస్తు ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన అని అపోస్తలుడైన పౌలు సంబోధిస్తున్నాడు. క్రీస్తు ఆత్మ సంపూర్ణంగా సమృద్ధిగా మనం కలిగి ఉండాలి. ఆత్మలో నడుస్తున్నామని చెప్పుకొని సినిమాలో నడవకూడదు. ఆత్మలో నడుస్తున్నామని చెప్పుకొని పాపంలో నడవకూడదు. ఆత్మలో నడుస్తున్నామని చెప్పుకొని లోక సంబంధమైన ఆచారాల మధ్యలో నడవకూడదండి. ఆత్మలో నడిచే వాళ్ళు ఆత్మలోనే నడవాలి. ఆత్మ చెప్పిన పరిమాణంలో ఉండాలి. ఆ కొలతల్లోకి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చారు. అదే కొలతల్లోనికి మనల్ని కూడా నడిపించాలని ప్రభు ఈ రోజున ఆశిస్తున్నారు. మీకు ఈ వర్తమానాన్ని చెప్పమని ప్రభు మీ ముందు నన్ను నిలబెట్టుకున్నారు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముని దుఃఖపరచకండి. పరిశుద్ధాత్ముని దుఃఖపరిస్తే వారికి పాపక్షమాపణ లేదు. పరిశుద్ధాత్మను దుఃఖపరిస్తే మన జీవితాలలో ఆశీర్వాదాలు ఉండకపోగా శాపాలు, కొట్లాటలు, గొడవలు, అసమాధానాలు, అల్లర్లు, కోర్టు చుట్టూ తిరుగుటాలు, ఈ కేసులు, ఈ వ్యవహారాలన్నీ మనం చూస్తాం, గమనిస్తాం. వీటన్నిటిలో నుండి విడుదల పొందుకోవాలంటే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడు. అదిగో విమోచన దినము కొరకు మనం ముద్రించబడి ఉన్నాం. ఆకాశం తెరవబడుతుంది. ఆకాశమునకును భూమికి సృష్టికర్త యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా, నజరేయుడైన యేసు క్రీస్తు మనల్ని ఆశీర్వదించడానికి దిగి వస్తున్నటువంటి సమయం ఈ సమయం కనుక మీరందరూ గమనించి దీన్ని మనస్సులో ఉంచుకొని పరిశుద్ధాత్మ పూర్ణులై ఉండండి. ఆత్మ చేత నడిపించబడడానికి కొనసాగండి. ఆత్మ ద్వారా ప్రార్థించడానికి మీరు మీ నడుమును మనస్సులను కట్టండి. పరిశుద్ధాత్మ ద్వారా మీరు నడవండి. దేవుని ఆశీర్వాదాలను మీరు ఖచ్చితంగా పొందుతారన్నమాట 100కి 100 పాళ్ళు వాస్తవం. నా జీవితంలో కూడా నేను ఎన్నో ఆశీర్వాదాలు అనుభవిస్తున్నాను. నేను వేరే కులం నుంచి, వేరే మతం నుంచి మారినప్పటికీ ఈ రోజు వరకు ప్రభువు నన్ను సమర్థవంతంగా గత 7 సంవత్సరాల నుంచి నా సేవను ప్రభు ఆశీర్వదిస్తూ నడిపిస్తున్నారు. మిమ్మల్ని కూడా నడిపిస్తారని ఆశిస్తూ ఈ మాటలన్నింటినీ నేను చెప్పి ముగిస్తున్నాను. దయచేసి అందరు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, మీ ఘనమైన నామానికై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం నాయనా.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలకి ప్రభు ప్రతి ఒక్కరిని మీ చేతికి అప్పగిస్తున్నాను. వారి కొరకు కావలసిన మీ ఆశీర్వాదాలన్నీ వారికి అనుగ్రహించండి. మెల్కీసెదెకు ఎవరిని ఎదుర్కొని ఆశీర్వదించినప్పుడు అబ్రహాము తన 10వ వంతును చెల్లించాడు. ఆ పరిశుద్ధాత్మ దేవునికి మెల్కీసెదెకుకు అనేకులు లోబడి ఆత్మపూర్ణులై ప్రవచనాలు పలికే విధంగా, నీలో విశ్వాసం కలిగి జీవించే విధంగా శక్తివంతులుగా మార్చబడి అపవాది అగ్ని బాణాలన్నింటినీ ఆర్పగలిగిన శక్తివంతులుగా నీ యందు నిలుపుకొనమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, మీకు స్తోత్రం. వింటూ ఉన్న ప్రతి ఒక్కరూ, చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరూ వారి జీవితాల్లో గొప్ప మార్పును కలిగి నిన్ను సేవించి నీలో కొనసాగే భాగ్యాన్ని అనుగ్రహించండి. ఏ ఒక్కరు కూడా తప్పిపోకుండా ఆత్మపూర్ణులై జీవించినట్లుగా ఈ వాక్యం ప్రతి ఒక్కరి జీవితాలను మార్చునట్లు సహాయం చేయండి. మత్తులుగా నీరసిల్లిపోయి ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని వారిని మీరు మీ జీవాన్ని పోసి వారిలో మీ ఉత్తేజాన్ని కలగజేసి మీ మార్గాల్లో నడిపించి స్థిరపరిచి బలపరచమని, జరగవలసిన మేలులు, జరగవలసిన వారికి రావలసిన ఆశీర్వాదాలు, ఆగిపోయిన కార్యక్రమాలన్నీ మీరు మరలా కొనసాగించండి. అద్భుతమైన ద్వారాలు వారి ఎదుట మీరు తెరవండి. పరిశుద్ధాత్మని ద్వారా మీరు అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగించి వింటూ ఉన్న ప్రతి వారి జీవితాలను మీరు ఆశీర్వాదకరంగా నిలుపుకొని మార్చి మీ నామానికి మహిమ తెచ్చుకునమని, మహిమలో ప్రతి అవసరం ప్రతి వారిది మీరు తీర్చి నడిపించమని నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామాన ప్రార్థిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. నీ విజ్ఞాపనము వేడుట కానేను సేవించుటకే నీ పాదపీఠమైతినే. నీ విజ్ఞాపనము వేడుట కానేను సేవించుటకే నీ పాదపీఠమైతినే. నన్ను స్వీకరించితివే నీ మెప్పు పొందుటకు నా హృదయార్పణను ఆగ్రాణించితివే. నన్ను స్వీకరించితివే నీ మెప్పు పొందుటకు నా హృదయార్పణను ఆగ్రాణించితివే. నీ ప్రేమే శాశ్వతం, నీ చరితమే నిరంతరం, నీ వదనమునే ఆరాధించెదా. నీ ప్రేమే శాశ్వతం, నీ చరితమే నిరంతరం, నీ వదనమునే ఆరాధించెదా. యేసయ్య నీ ప్రేమనే వర్ణించుటకు నీ కృప నా ఎడల విస్తృతమాయెను. యేసయ్య నీ ప్రేమనే వర్ణించుటకు నీ కృప నా ఎడల విస్తృతమాయెను. నలు దిశల కాపరిగా సంరక్షించితివి, నా సరిహద్దులలో సమాధానమిచ్చితివే. నలు దిశల కాపరిగా సంరక్షించితివి, నా సరిహద్దులలో సమాధానమిచ్చితివి. యేసయ్య నీ ప్రేమనే వర్ణించుటకు నీ కృప నా ఎడల విస్తృతమాయెను. యేసయ్య నీ ప్రేమనే వర్ణించుటకు నీ కృప నా ఎడల విస్తృతమాయెను.